బేబీ బంప్తో దర్శనం ఇస్తూ విలువైన సమయం అంటున్న వీడియో నెట్టింట వైరల్. సమంత ఎంతో మంది సేవలు చేస్తూ తన కెరియర్ తనతో స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరూ బిజీగా గడుపుతున్నారు పర్సనల్ లైఫ్లో. ఇటీవలే కాజల్ అగర్వాల్ బేబీతో ఫోటో చేస్తూ షేర్ చేస్తూ తన కెరియర్తో పోలుస్తూ సమంతకి ఎన్నో మాటలు అన్నారు. తనకి వేసుకునే బట్టలపై, వేసుకునే తీరుపై, చైతన్యకి విడాకులు ఇచ్చిన తీరుపై కూడా సమంతదే తప్పు అంటూ ట్రోల్ చేసుకుంటూ వచ్చేవారు. అటువంటి సమయంలో కూడా సమంతకి తల్లి కావాలి అని ఉంది. అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల చైతూకి దూరం అవ్వాల్సి వచ్చింది అని చెప్పుకొచ్చింది. ఇక సరికొత్త మూవీతో దర్శనం ఇవ్వబోతున్న సమయంలో కొన్ని బేబీ బంప్ ఫొటోస్ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. సరదాగా దిగిన ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. సమంతకి చైతన్యతో పిల్లలు కనడం ఇష్టం లేదు అనే వారందరికీ సమంత తప్పు అయితే లేదని, సమంతకి పిల్లలంటే ఇష్టమనే క్లారిటీ అయితే వచ్చేసింది.